Ninety nine news అనుక్షణం ప్రజల కోసం.
నమస్కారం, నైన్టీ నైన్ న్యూస్ కు స్వాగతం. కర్నూలు జిల్లా వైఎస్ఆర్ పార్టీ సంస్థాగత నిర్మాణ సమావేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి అధ్యక్షతన బిల్లా గేట్ సమీపంలోని శ్రీ లక్ష్మీ ఫంక్షన్ హాల్ నందు ఘనంగా నిర్వహించబడింది. ఈ సమావేశంలో ఆలూరు ఎమ్మెల్యే బుసినే విరూపాక్ష తనయుడు, యువనేత, రాష్ట్ర యువజన విభాగం సెక్రటరీ బుసినే చంద్రశేఖర్ మాట్లాడుతూ పార్టీ నిర్ణయించిన గడువు కంటే ముందుగా కమిటీల నిర్మాణాన్ని పూర్తి చేస్తామని తెలిపారు. ఈ సమావేశానికి తాడేపల్లి కేంద్ర కార్యాలయం నుంచి చల్లా మధుసూదన్ రెడ్డి, నంద్యాల, కర్నూలు జిల్లాల పరిశీలకులు ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి, గంగుల ప్రభాకర్ రెడ్డి తదితర ముఖ్య నాయకులు మరియు జిల్లా కమిటీ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు హాజరై సమావేశాన్ని విజయవంతం చేశారు.
Ninety nine news అనుక్షణం ప్రజల కోసం.